నడిసే ముందు మెంతికూర కోసేసుకుంటే కిందకి వెళ్ళిన వెంటనే కొబ్బరి పచ్చడి ఇవన్నీ చేసేసుకోవచ్చు. ఇదిగోండి కొద్దిగా పులిహోర కూడా చేసేస్తున్నాను. హారికే ఇంకా నా పని అయిపోయింది అని అది వెళ్ళిపోయింది.
ఎస్,
ఏనా నీకు?
అన్నీ ట్రై చేస్తాను ఈరోజు.
నాకైతే ఈ వంకాయ అంటే చాలా ఇష్టం. ఆవ పెట్టిన కూర బాగుంటుంది. కొబ్బరికాయ పచ్చడి. ఈ స్మెల్కే నోరు ఊరిపోతుంది, ఏంటో లాలాజలం వచ్చేస్తుంది అనుకో.
ఏం చేస్తున్నావు అమ్మా?
ఇంకా వంట అయితే చేయలేదు. కమలకాయలు తెచ్చారు డాడీ, కమలకాయలు తింటున్నాను.
సరే వీడియో షూట్ చేద్దాం, మైక్ పెట్టేసుకో.
ఏం వీడియో ఇప్పుడు?
ఈరోజు సోమవారం కాబట్టి వెజ్ థాలీ చేసుకుందామా? What do you say?
నాకైతే చేసే ఓపిక ఏమీ లేదమ్మా.
లేదమ్మా, నేను హెల్ప్ చేస్తాను నీకు అన్నీ కొంచెం.
ఓహో, మొన్న నువ్వు మిస్ అయ్యావు కదా, అన్నయ్య వాళ్ళు అది తిన్నారు కదా లంచ్.
మొన్న మీరు ఎప్పుడు చేశారు?
నీకు తెలియదు కదా, నువ్వు కాలేజీకి వెళ్ళిపోయావు. అన్నయ్యలు అయితే ఈరోజు ఉపవాసం అండి మా పిల్లలైతే. అయితే నేను ఇంట్రో చెప్పలేదు కదా, వర్క్లో ఉన్నాడు. హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. ఇప్పుడైతే మా పిల్లలిద్దరూ సోమవారం కదా, వైకుంఠ తెలిగించుకున్నారు కాబట్టి ఫాస్టింగ్ ఉన్నారన్నమాట. సాయంత్రం దాకా ఏమీ తినరు. ఇంకా నేనైతే ఫస్ట్ ఏమో హారిక వెలిగించేసుకుంది, అది ఫాస్టింగ్ ఉంది.
ఫస్ట్ వారమే
సెకండ్ ఏమో నేను, థర్డ్ ఏమో ఆయన, ఫోర్త్ ఏమో లాస్ట్ సోమవారం ఉంటాము అన్నారు. సరే అని చెప్పేసి ఇదే కదా ఇంకా ఆఖరి కార్తీక సోమవారం, నెక్స్ట్ సోమవారం పాడ్యమి దీపాలు వెలిగిస్తాం కదా అని ఇంకా మేము ముగ్గురమే కదా అని రిలాక్స్గా కూర్చున్నాను. ఈవిడేమో వంట అంటుంది.
కొంచెమే వండుకుందాం, కొంచెం కొంచెం కొంచెం. కానీ అయిపోతుంది.
ఎన్ని రకాలు
వెజిటేబుల్స్ ఉన్నాయి, పొద్దున్నే గుడికి వెళ్ళొచ్చాం కాబట్టి కొబ్బరికాయలు ఉన్నాయి,
అభిషేకంలో కూర్చున్నాం.
రేపొద్దున పూజకి ఉంది, సో సాయంత్రం టిఫిన్ ఉండదు. మనం ఏం చేద్దాం ఇప్పుడు? కొబ్బరికాయ పచ్చడి,
కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి డాడీకి ఇష్టం. కొబ్బరి చెక్కలు వచ్చినాయి అభిషేకానికి వెళ్తేనే.
అరటికాయ ఫ్రై నాకు ఇష్టం,
రేపు అట్టగా ఎప్పుడా?
సాంబార్, పప్పుచారు, పెసరగట్టు తాగుదామా? చిచి చేద్దామా?
అబ్బా మీ పెసరపప్పు చేత నన్ను అయితే బాబోయ్ నాకు మొహం వచ్చేసింది. నా వల్ల కాదు.
లేదమ్మా బాగుంది అది.
పప్పు మెంతికూర వండుకుందాం, పైన మెంతికూర ఉంది, పెసరపప్పు వేసి మెంతికూర వండుకుందాం.
అయితే హార్వెస్ట్ చేసుకుందామా?
వంకాయ పోపు చేస్తాను, కొబ్బరికాయ పచ్చడి చేస్తాను. అరటికాయ వేపుడు అంటున్నావు కాబట్టి అంటికాయలు ఉన్నాయి కాబట్టి ఫ్రిడ్జ్లో కాదు బయటే ఉన్నాయి, అంటికాయ వేపుకుందాము.
ఇంకా వంకాయ బజ్జీ, వంకాయ బజ్జీ, పులిహోర వద్దు,
పులిహోర చేయనా? మా ఇప్పుడేమైనా వంకాయ బజ్జీలు అయినా వాళ్ళు కాదు, కావాలంటే పులిహోర చేయమంటే కొద్దిగా రైస్ వండుతాను కాబట్టి అందులోనే తాలింపు పెట్టేస్తాను.
నో పులిహోర, నా
ప్లీజ్ ప్లీజ్, ఇంకా నేను అన్ని ఐటమ్స్ చేయలేను. ఇదండి ఈరోజు మా ఇంట్లో మెనూ అయితేనే.
ఓకే.
ఇంకా సోమవారం లాస్ట్ సోమవారం కార్తీక సోమవారం.
కానీ కొత్తగా ఒకటి చేద్దామా?
ఇంకేంటి
ఇంత టైం పెట్టుకుని ఈ టైంలో ఐటమ్స్ అన్ని ఫినిష్ చేసేలా ఛాలెంజ్.
నాతో ఎంతసేపు 2 చెక్కలు అలా ఈజీగా చేసేస్తాను.
అలా అదే అంటున్నా, ఎన్ని ఐటమ్స్ 15 సెకండ్స్.
సరే నడిసైతే వెళ్దాం, పైకి వెళ్దాం మన గార్డెన్లోకి.
ఫస్ట్ మనం హార్వెస్ట్ చేద్దాం.
ఓకే.
చలో.
బుట్టట్టుకొస్తాను. ఇదిగోండి, ఇది అగారో వాళ్ళది ఎలక్ట్రిక్ స్పిన్ మాప్ అండి. ఇది మనకి ఏంటంటే స్ప్రే చేసుకోవడానికి కూడా ఉంది. మనం వాటర్ స్ప్రే చేసుకోవడానికి ఇలా ఉంటుందండి. ఫ్రంట్ లైట్లు కూడా ఉంటాయి. చీకట్లో కూడా మనం మాపింగ్ ఈజీగా పెట్టుకోవచ్చు. అంతేకాకుండా ఇలా బెడ్ కింద అది పెట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంటది కదా, ఇలా మనం మూల మూలన ఇరుకుల్లో కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చు మాపింగ్ అయితేని. అయితే ఇది మనకి ఇక్కడ వాటర్ ట్యాంక్ ఉంటది. ఆఫ్ చేస్తున్నాను. ఛార్జింగ్ పిన్ ఇస్తారండి, ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఇందులో మనం కొంచెం లిక్విడ్ ఏదైనా టైల్స్ the వేసు అదే లిక్విడ్ మనం పెట్టుకుంటాం కదా, అది వేసుకుని మామూలుగా కూడా మనం స్ప్రే చేసుకుంటూ పెట్టుకోవచ్చు అన్నమాట. దీనికి ఛార్జింగ్ కూడా ఉంటుంది. ఒకసారి ఛార్జింగ్ పెట్టుకుంటే మొత్తం ఇల్లంతా కూడా మనకి మాపింగ్ పెట్టేసుకోవచ్చు. చాలా ఈజీగా యూస్ఫుల్ అవుతుందండి ఇది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి, డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను. నడిసే ముందు మెంతికూర కోసేసుకుంటే కిందకి వెళ్ళిన వెంటనే కొబ్బరి పచ్చడి ఇవన్నీ చేసేసుకోవచ్చు. ఈవేళ నీళ్ళు పట్టలేదు, మార్నింగ్ ఇంకా గుడికి వెళ్ళడం వల్ల అవ్వలేదు, డల్ అయినాయి కదా, సాయంత్రం పట్టేయాలి.
అవును, మళ్ళీ రేపు కూడా కుదరదు మనకి.
అవును,
అమ్మ అరిటాకులో తిన్నాం, అరిటాకు కూడా పోయింది.
అట్టాకు కూడా కోస్తాను. మరి ఈసారి నువ్వు నేను భోంచేయడమే, ఎందుకంటే అయ్యో ఆకు విడిపోయింది.
పోన్లే, మన కింద కూడా ఉన్నాయి కదా చెట్లు.
సరేలే, ఇంకో కొత్త మోవు ఆకు వస్తుంది. వాటికి ఏదో ఫుడ్ దొరుకుంటుంది. ఇదిగో దా వచ్చేసి, ఇటు వచ్చేసి.
మెంతాకు.
మెంతికూర, ఈ మెంతికూర తీసేసి చూపిస్తాను నేను. ఇదిగోండి ఆకైతే కోసేసాను, ఇంకా కిందకి పట్టుకెళ్ళిపోదాం.
అరిటాకు నేను పట్టుకోనా?
నడిచి వెళ్ళిపోదాం. మొత్తం మీద నా చేత ఆంధ్ర తాలి మళ్ళీ వంటలు మొదలెట్టించావు. నిజమేలే, మొన్న నువ్వు లేవు, నేను అదే ఫీల్ అయ్యాం. మొన్న మిస్ అయింది హారిక అనుకున్నాము. అరిటాకు భోజనం అంటే అసలు హారికకు చాలా ఇష్టం అని.
భోజనం అంటే ఇష్టమే చాలా. భోజనం అంటే చాలా
ఇదిగోండి ఇంకా వంట అయితే మొదలుపెట్టాను నేను. కొంచెం మెంతికూర కూడా కోసుకొచ్చేసాను కదా, ఇదంతా ఒక ప్లేట్లోకి శుభ్రం చేసేసుకుంటాను. ఇంకా డిసైడ్ అయ్యాను కదా మెనూ అయితేనే చెప్పేశాను కదా మీకు. నాకైతే పులిహోర తాలింపుతోటి వంకాయ పోపు ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది, చాలా ఇష్టం అన్నమాట నాకు, అసలు నా ఫేవరెట్ అన్నమాట అది.
సూపర్ అసలు అదైతే. లెమన్
లెమన్ వేసుకోవచ్చు, లేదంటే చింతపండు, సూపర్ ఉంటుంది అసలు వెజ్ కూడా.
చింతపండు వేసుకోవచ్చు.
ఇప్పుడు వంకాయ పోపు కోసం వంకాయ ముక్కలు కట్ చేసి పక్కన పెట్టేశాను. పులిహోర పోపుకేమో రైస్ అవుతుంది కదా, కొద్దిగా మామిడికాయ తోటి పులిహోర కొంచెం చేద్దాం అనుకుంటున్నాను. అరటికాయ ముక్కలు పీల్ తీసేసి కట్ చేసేసాను. పచ్చడికి రెడీ. హారికేమో కరివేపాకు. మేమిద్దరం ఉంటే టక టక చేసేస్తామండి. హారిక కూడా నాకు చాలా సపోర్ట్ చేస్తుంది అన్నమాట ఫుడ్ విషయంలో. అది కొంచెం ఏదైనా చెప్పినా కూడా, అయ్యో పచ్చినపప్పు ఎక్కువ అవుతుంది మా నాన్న.
తీసేద్దాం తీసేద్దాం.
తీసేసి ఉండు, తీసేద్దాం తీసేద్దామని ఎక్కువైపోతుంది.
ఇంకొక దాంట్లో వేయచ్చు కావాలంటే తాలింపు.
కొబ్బరికాయ పచ్చడిలోకి వేయచ్చు. ఇంగువ అంటే వేసుకోండి, ఉంది కదా మనకు కూడా ఇంగువ తీసేదండి. ఇదిగోండి ఇద్దరం కలిసి వంట ఒక పావు గంటలో ఇన్ని ఐటమ్స్ అన్నమాట.
పోయినా
రైస్ అవుతుంది, పప్పు అవుతుంది, ఓ పక్కన ఇంకో కర్రీ అవుతుంది. ఇది కూడా వేపుడు పెట్టేస్తాను రైస్ అయిపోయిన వెంటనే. హారిక నేను కలిపి రెడీ చేసేస్తున్నాం వంట అయితే. రుచికరంగానే ఉంటుందండి, తినచ్చు. నేను ఇంకా అల్లంని ఆవాలు పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. చూసారా? సో వాటర్ వేయడం వల్ల చిటపట్లు ఆడిపోతుంది. తిప్పమ్మా, ఒక ముక్క వదిలేసామండి. ఇదిగోండి కొబ్బరికాయ పచ్చడి, ఇదిగోండి మామిడి తురుముతో పులిహోర, అరటికాయ వేపిడి. పప్పు కుక్కర్లో పెట్టలేదండి, చిన్న కుక్కర్లు లేవు నా దగ్గర, పెద్దవి ఉంది కానీ కుక్కర్లో ఉండడం ఉన్నాయి కానీ పెద్దవి ఉన్నాయి, చిన్నవి తీసుకోవాలి. ఇదిగోండి పులిహోర తాలింపు అవుతుందన్నమాట. ఉప్పు తక్కువైతే అన్నీ కవర్ చేస్తున్నాం, ఏది తక్కువ అనిపించినా అవి. వంకాయ పోపు. ఈరోజు మా చిన్నోడు కూడా ఫాస్టింగ్ అండి. పాపం వాడికి నోరు ఊరిపోద్దేమో, నేనేమో వీడియోలు తీస్తున్నాను నేను. అలా ఏం చేయలేండి, నిష్టగా ఉంటాడు మా వాడు. ఇద్దరు కూడా అంతే అండి, ఇద్దరు పిల్లలు కూడా ఇంకా తినకూడదు అనుకుంటే అన్నాను మధ్యలో పోనీ ఏ పాలు అయినా కల్పిస్తానంటే వద్దు ఇంకా అలాగే ఉంటాము అని చెప్పేసి అంటున్నారు. ఇదిగోండి అరటికాయ వేపేసాను, పప్పు తాలింపు వేయాలి, కొబ్బరికాయ పచ్చడి తాలింపు వేయాలి, మామిడికాయ పులిహోరకి తాలింపు వేయాలి. ఇది కూడా వేగిపోయింది, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇది మనకి పులిహోర. పులిహోరకి మామిడికాయ అంత పులుపు అనిపించట్లేదండి. ఒకవేళ అంతగా మీకు పులిహోర కనుక పులుపు అనిపించలేదు అనుకోండి, ఒకవేళ అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఓ నిమ్మకాయ పిండుకోండి. ఇదిగోండి కొద్దిగా పులిహోర కూడా చేసేస్తున్నాను. హారిక ఇంకా నా పని అయిపోయింది అని అది వెళ్ళిపోయింది. ఇంకా నాకైతే తప్పదు కదండి, మొదలెట్టిన తర్వాత అడగడం వరకు వాళ్ళ వంతు, మళ్ళీ చెయ్యకపోతే అదిగో నేను అడిగాను, నేను ఇంటి దగ్గర ఉన్నాను, నువ్వు చేయలేదు అంటది. సగం పని చేసేసిందిలేండి, సగం పని చేసి వెళ్ళింది. నాకేమో వంటగదిలో ఎవరొకరు ఉండి మాట్లాడుతూ ఉంటే అవి అందిస్తూ ఉంటే టకటకా చేసేస్తాను. ఒక అరగంటలో చేసేస్తానండి ఇన్ని వంటలు. ఇదిగోండి ఆకైతే పైదా మన టెర్రస్ మీదే. ఆరిక చాక్ తీసుకురా, ఇంకా మర్చిపోయాం వడియాలు వేపుకోలేదు.
వద్దులే ఇంకా ఫ్రై ఉంది కదా ఇంకొద్దు.
వద్దా? చాలులే అమ్మ, బతికించావు ఇన్ని ఐటమ్స్.
ఆహా.
పట్టుకో, కట్ చేయి.
ఇది నాకు సరిపోద్దమ్మా, చాలు నాకు ఈ చిట్టాకు. కార్తీక సోమవారం ఆఖరి సోమవారం.
అదైతే నాకు
మళ్ళీ ఇంకా లాస్ట్లో మళ్ళీ కాలువ దగ్గర అండి, వీలైతే వీడియో షూట్ చేస్తాను మీకు చూద్దరు కానీ. మళ్ళీ సోమవారం. హారిక నీకు సరిపోద్దా?
నేను
ఒకసారి వాష్ చేసుకుంటావా? ఆకు తెచ్చుకున్నావా?
ఆ,
అయితే పక్కన పెట్టేసే.
ఓకే,
ఇది కూడా వాష్ చేసే, ఇది పక్కన పట్టుకెళ్ళి
అదే తింటాను.
అయితే వాష్ చేసుకో ఒకసారి. ఇంకా మాకు ఈ కార్తీక మాసాన్ని అయితే చాలా బాగానే జరిగిందని చెప్పుకోవచ్చు. కానీ ఇంకా నేనైతే వెళ్దాం బయటకు, అది గుళ్ళకి వెళ్దాం అనుకున్నాను కానీ వెళ్ళకపోయాను. కానీ వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళొచ్చేసాను. ఇదిగోండి ఐటమ్స్ టేస్ట్ ఎలా ఉందో మీకు మా హారిక చెప్తుంది. ఆవిడ కూడా ఇప్పుడు ఆకది కడిగేసుకుంటుంది. దాదల్లి ఇలా మనం మన ఇద్దరం కూర్చుని లంచ్ చేసింది, ఆకేసింది తిన్నది
ఓ ఇయర్ తిన్నాం, కింద కూర్చుని తిన్నాం.
అది ఎప్పుడంటే దశమికి అనుకుంటా. ఇంకా ఫస్ట్ పులిహోర ముందు కూరలు వడ్డించిన తర్వాత అన్నం అది వడ్డించుకోవాలి.
ఎస్,
ఏనా నీకు?
అన్నీ ట్రై చేస్తాను ఈరోజు.
నాకైతే ఈ వంకాయ అంటే చాలా ఇష్టం. ఆవ పెట్టిన కూర బాగుంటుంది, కొబ్బరికాయ పచ్చడి. ఈ స్మెల్కే నోరు ఊరిపోతుంది, ఏంటో లాలాజలం వచ్చేస్తుంది అనుకో కదా.
కానీ ఎంత కష్టమైనా తినేటప్పుడు అబ్బా అనిపిస్తుంది కదా.
ఇంకొంచెమైనా
చాలు.
రేపు పొద్దుడికి మళ్ళీ అన్నీ రెడీ చేసుకోవాలి హారిక. అన్నీ అంటే వినాయకుడి సామాగ్రి తెచ్చేసుకుంటే సరిపోతుంది. వినాయకుడి పూజకి కావాల్సినవి
అవును.
అంటే పువ్వులు, పళ్ళు, తమలపాకులు ఇంట్లోనే ఉన్నాయి.
ఇటు
కొంచెం దూరంగా అటు పెట్టమ్మా, నేను ఇటు వేసేసాను. ఇంకా పప్పు,
పులిహోర పప్పు వేసుకుందాం అంటే ఇవన్నీ ఫినిష్ చేశాక.
పులిహోర. నిజంగా మామిడికాయ పులిహోర ఉందండి, కూరేసి చేసుకుంటే బా వారి బా అనాల్సిందే. ఆల్రెడీ మన వాళ్ళకి తెలిసే ఉంటుందిలేండి. నేను కూడా అప్పుడప్పుడు చేస్తాను, తక్కువ చేయడం. చింతపండు పులిహోర ఎక్కువ చేస్తూ ఉంటాను. ఈసారి ఇది కూడా ట్రై చేయాలి. కొంచెం వైట్ రైస్ కూడా వడ్డించేస్తాను.
ఓకే.
ఓకే. ఈరోజు మా ఇంట్లో అయితే ముగ్గురమే చేస్తున్నాం భోజనం. ఎందుకంటే సాయిరమ్మాలకి పాపం
సారీ అన్నయ్య, నువ్వెంతలా చూసినా తప్పదు.
పాపం అయ్యో అలా అనొచ్చా, దేవుడు దీపం వెలిగించుకున్నాడు కాబట్టి వాడికి వాళ్ళే ఉన్నారు, నేనేం బలవంతం పెట్టలేదు.
అంటే అది ఉండాలి, మంచిది కదా.
వైకుంఠ వెలిగించుకున్నారండి, అభిషేకంలో కూర్చున్నారు, చక్కగానే పూజలు చేసుకున్నారు, మళ్ళీ వాళ్ళు వర్క్ చేసుకుంటున్నారు. నేనేమైనా పెట్టిస్తానన్నా వద్దన్నారు, అలాగే కటుకు ఉపవాసం ఉన్నారు. సాయంత్రం 5 అయ్యేటప్పటికి దేవుడికి స్నానం చేసి దేవుడి దండం పెట్టుకుని ఏదో ఒకటి తినేస్తారు.
ఏదోటంటే టిఫిన్ కానీ, లేదంటే రైస్ తింటానంటే రైస్, ఏదోటి వాళ్ళు ఏదంటే అది ఒక పూట పెట్టి తినచ్చు అన్నమాట. అంటే మధ్యాహ్నం తింటలేదు కాబట్టి సాయంత్రం అట్టేస్తారు అంటే అట్టేస్తారు, లేదంటే పులిహోర ఉంది కదా, వాళ్ళ ఇష్టం అండి. ఇంకా మేమైతే స్టార్ట్ చేసేస్తున్నాం.
చాలా బాగుంది పులిహోర.
అవునా?
పులుపు, ఇంకా నిమ్మకాయ కలిపి ఉండేదేమో జస్ట్ మామిడికాయ ఫ్లేవర్.
ఆ ముద్ద పెట్టినప్పుడల్లా అమ్మమ్మని నాకిమ్మని నాకిమ్మని తమ్ముడు నేను దెబ్బలాడేసేవాళ్ళం అన్నమాట. ఆ దేవుడి ముద్ద మా అక్క పెట్టేసేది, లేదంటే ఒక్కోసారి మేము లేకపోతే బయట పక్షులకి అది అలాగా ముందు ముద్దమాట అలా వదిలేసేవారు. టేస్ట్ చేసి చెప్తాను. ఈరోజు మన ఇంట్లో మళ్ళీ ఇంకొకసారి వనభోజనం కింద చేసేసాను. అప్పుడు అన్నయ్య వాళ్ళదితో మేము తిన్నాము, ఇప్పుడు నువ్వు నేను.
ఎగ్జాక్ట్గా నేను చెప్పిందే ఉంది కదా.
బా, చాలా బాగుంది.
సూపర్ అసలు, ట్రై చేయాలి ఖచ్చితంగా మామిడికాయ పులిహోర.
అంటే ప్రతి మామిడికాయ ఈ టేస్ట్ రాదు. పునస్ మామిడికాయ ఇది కొంచెం స్వీట్, లైట్గా స్వీట్ తగిలిందండి, పులుపు తక్కువ ఉంది కొంచెం. ఎక్సలెంట్ అన్నమాట, చాలా బాగుంది టేస్ట్ అయితే.
వంకాయ ఆవపప్పు మంచి డిఫరెంట్ టేస్ట్ ఉంది.
అరటికాయ ఎప్పుడు బాగుంది.
చాలా బాగుంది.
కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి టేస్ట్ చేసేస్తాను. సూపర్గా లేతకాయలు మొన్నే మంచిగా ఉంది. అన్నీ కుదిరినాయండి. ఒక్కొక్కసారి కుదరకపోతే కూడాని, కానీ అలా లేదు, ఈసారి కూడా అన్నీ కుదిరినాయి. అప్పుడు అంతే, కందా బచ్చలది ఎంత బాగుందో, మా తోటి వాళ్ళకి కూడా బాగా నచ్చింది, వాళ్ళకి కూడా వేసామాట. టేస్ట్ చాలా బాగుంది, ఎలా చేసావే అంది. కానీ ఇలా కొన్ని కొన్ని రెసిపీలు ఒక్కొక్కసారి మనం ఎంత బాగా చేసినా చెడిపోతూ ఉంటాయి కదా అరిగా.
అంటే ఇంకా వెజిటేబుల్ తేడా అయినా ఉండాలి, సరిపోదు,
అంటే చెడిపోవడం ఏమి ఉండదు, లైట్గా ఉప్పనో పులుపనో అలా ఉంటుంది, సరిపోకపోవచ్చు. కానీ అసలు ఐటమ్స్ అయితే భలే ఉన్నాయి టేస్ట్ అయితే. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
సూపర్ అసలు.
నేనైతే పూర్తిగా వీడియో షూట్ చేయలేదు, ఇవన్నీ మనకు వచ్చిన వంటలే, మన ఛానల్లో ఉన్న వంటలే కదా అని మధ్య మధ్యలో షూట్ చేశాను.
కొబ్బరికాయ పచ్చడి ఇంకా బాగుంది, ఒకదాని మించి ఒకటి ఉంది ఇది.
అవునా? నేను ఇదండి ఇంకా వీడియో అయితే ఇక్కడతో ఇంకా క్లోజ్ చేసేద్దామా? వీడియో నచ్చితే కనుక ఏం చేయాలి?
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్ అండి.